and news చెప్పచ్చే అండి నా పేరు శతలక్ష్మి అండి నేను సింగర్రావు గారి భార్య మా అత్తయ్య గారి పేరు అండి ఆవిడ ఇక్కడ ఉండేదండి మేము మా అత్తయ్య గారి తర్వాత మాకు ఇచ్చేసారండి ఆవిడ సీతమ్మ అన్న అమ్మాయి ఉన్నది చూడండి ఆ అమ్మాయి నాది నా ఎక్కువ అంటుంది కానీ వాళ్ళది కట్టమూరండి కట్టమూరి నుంచి వచ్చి ఊళ్ళో హోటల్ పెట్టుకుని కిల్లికట్టు అవి ఏవో షాపులు అయ్యి నడుపుకుంటే వారండి నడుపుకుని అలాగా కొంతకాలం ఉండేవారు తర్వాత గుడి దగ్గర తీర్థం టైంలో ఐదు రోజులు చేసుకుంటే చేసుకుని మళ్ళీ ఊళ్ళోకి వెళ్ళిపోయేవారండి అలా ఉండేవారండి అలాగా పెట్టుకోమనేసి ఐదు రోజులు ఉండి తీర్థం అయిపోయిన తర్వాత వెళ్ళిపోయేవారండి వెళ్ళిపోయి మళ్ళీ తీర్థానికే వచ్చేవారండి ఈ లోపల ఉండేవారు కాదు అలాగ పెద్దలని సందర్శించి ఇక్కడేదో షాప్లో పెట్టుకుని ఉండేవారు ఉండి ఇప్పుడు అంతా మాదే హక్కు నాకే సొంతం నా ఇదే కానీ ఎవరికి ఏ సంబంధం లేదు ఊళ్ళో పెద్దలకి సంబంధం లేదు అక్కడ ఉన్న వాళ్ళకి లేదు నా ఒక్కదానిదే అక్కంటుంది ఏ రకంగా అక్కండి ఆ అమ్మాయికి ఏ రకంగా ఇదండి దాని ఏ ఊరండి ఎక్కడి నుంచి వచ్చింది ఎలా వచ్చిందండి అది చెప్పమానండి అంతేగాని నా దేకు నాకే సంబంధం ఎవరికి సంబంధం లేదంటే ఎవరికి సంబంధం లేదు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పెద్దలందరూ ఈ జాతర ఎలా జరిపించారు ఎలా చేశారు అది చెప్పమానండి అండ్ అలాగే చేశారు అంటే దాని గురించి వాళ్ళు ఎలాంటి వాళ్ళు మీకు అర్థమయ్యే ఉంటుందండి ఊరి పెద్దలందరూ అంటుంది రెండు వందలు అంటుంది నాలుగు వందలు అంటుంది ఏ అందరూ ఖాళీ చేయించేసారు అందరూ పీకించేసేరు అంటుంది ఏ రకంగా అయితే పీకించేస్తారో ఒకసారి వాళ్ళ గురించి ఆలోచిస్తే మీకే అర్థమవుతుందండి ఎంతకాలం ఇలా బతకమండి భర్త లేకుండా మేము అనాథల కింద ఏదో పిల్లల్ని పెట్టుకుని బతుకుతుంటే ప్రతి గొడవ గొడవ అండి అయిన గుడికి అడకొచ్చిన వాళ్ళతో గొడవ పెద్దలతో గొడవ బయట గొడవలు అన్నీ ఏటండి ఇవన్నీ వాళ్ళు చేసుకుంటే వ్యాపారాలకు మేము ఏటికి అడ్డెళ్తలేదు దేని విషయంలో అడ్డాల్తోలేదు ప్రతి దానికి తవిలేసారు తవిలేసారని ఏ రకంగా తవిలేశారండి ఎందుకు తగిలేశారు అసలు వాళ్ళకి సంబంధం ఏంటండి వాళ్ళు ఊరేటి అమ్మాయి చెప్పి దాంట్లో తగిలేశారన్న కారణం ఏంటి ఆవిడ అంటుందండి ఎంతవరకునండి ఎప్పుడో బాగా ఇబ్బందిలో ఉంది చేసింది అనేసి వచ్చి పెద్దలని సహకరించే వాళ్ళు ఒక నెల ఇచ్చారు అంతే అండి మేము వాళ్ళ వ్యాపారాలకు అడ్డు వచ్చేస్తామని మమ్మల్ని ఎక్కడ ఉండే కానీ బత పరుగులెట్ మరీ కొడుతున్నారండి సారా వ్యాపారాలు నైట్ ఏటలు కూడా జరుగుతున్నాయండి అన్నటికి అడ్డు వచ్చేస్తున్నామని మమ్మల్ని ఇక్కడ ఉంటుంటే నైట్ ఉంటే చంపేస్తారు ఎక్కడైతే చంపేస్తారని భయపడి మేము మలిసిలు వెళ్ళిపోయి తలదాచుకుంటామండి సిపిఎం పార్టీ వాళ్ళతో కుమ్మక్క అయితే ఇక్కడ ప్లేస్ గురించి చూస్తున్నారండి ఆ ప్లేస్ ఇచ్చారంటే మమ్మల్ని ఇక్కడైతే బతకనివారండి అయితే ఇక్కడ ఉండకూడదండి అసలు ఆ రోజు మా బాబు గొడవలో ఊళ్ళో నా కొడుకు దొరకలేదని చెంపేమని తల్లి పంపించిందండి ఆ కురఫ్లో కాదు ఆ రోజు మా దొరక్క ఇక్కడ గురి దగ్గరికి వచ్చండి గుడి చుట్టూ కూడా ఇంత లో అంటే కర్ర పట్టుకొని నన్ను చంపేయాలని గుడి చుట్టూ తిరిగిందండి గుడి లోపల కూడా ఉన్నానని చూసిందండి తుప్పల్లో ఎక్కడ తోగున్నానని చూసిందండి ఆవిడ సంబంధం పెట్టండి ఎక్కడి నుంచి వచ్చిందండి అసలు నన్ను కొట్టడానికి వాళ్ళ అక్క కొడుకు సంబంధం పెట్టండి నా కొడుకుని కొట్టడానికి వాళ్ళు కూడా కర్రలో వెళ్ళాలి ఇవన్నీ పెట్టుకుని అటో అన్నీ అటో లేచుకొని వీధులు తిరిగారండి ఆ అమ్మాయి కూడా నన్ను కొట్టడం చూసిందండి ఆవిడ సంబంధం పెట్టండి అసలు ఒట్టి గుడి చేతండి ఆ పిల్లలు ఫస్ట్ మా అత్తయ్య గారు మా మామయ్య గారు వచ్చేరండి వాళ్ళు పెద్దలే పెట్టారు వాళ్ళు కొన్ని నాళ్ళు తీసే వాళ్ళు తినిపించండి ఆ తర్వాత ఆ తర్వాత మా అయ్యగారు మా మధ్య గారు ఇద్దరు ఉండేవారండి వాళ్ళిద్దరు ఇద్దరు పెట్టే మా చోటుబాడు నేను ఉంటున్నాను చిరు నెల అదే అమ్మ ఇలాగా ఆవిడే నాకు ఇది ఏమీ అవసరం లేదు ఏమో నాకు సంబంధం లేదనేసేసి గోకవారం వెళ్ళిపోయి కొద్ది రోజులు అక్కడ కాలేజీ ఎదుర షాప్ అది పెట్టుకుని అక్కడ కొద్ది రోజులు ఉందమ్మా ఆవిడ తన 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 వెళ్ళిపోయి మమ్మల్ని బజారు పెట్టి చుట్టు చుట్టుకి ఇలాగ ఈధులకి ఎక్కించి ఇలాగ తిప్పుతుంది తప్ప మేము ఏ రోజుని ఆ అమ్మాయి గొడవ కానీ ఊసు కానీ మేమేం తెలియలేదు ఇంకా వీళ్ళ కట్టమురి నుంచి వచ్చిన కాడి నుంచి వీళ్ళు తయారైన కాడి నుంచి మమ్మల్ని ప్రతి క్షణం కూడా ఇలాగ ఈధులమ్మటా తిప్పి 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 కొట్టడం లేనిపోని పెట్టడం రకరకాల చిన్నలన్నీ చేస్తున్నారు దాన్ని బట్టి మీరు వాళ్ళు ఎలాంటి వాళ్ళో ఏటో ఒకసారి ఊరంతా ఒకటే చేశారు అంటే ఒక్కసారి ఊహించుకోండి మీరు గ్రామస్తులు గ్రామ పెద్దలు ప్రజలు నాయకులు అందరూ కలిసండి మాకు న్యాయం జరపాలండి ఈ గోల నుండి మమ్మల్ని కొంచెం కడదెత్తే సాలండి బాబు మేము ఈ బాధ భరించలేకపోతున్నామండి గుడి ఉండి ఎప్పుడు కూడా ఇదే మాకు సమస్యలు మా భర్తలు చచ్చిపోయారు మా భర్తలు పోయారన్న బాధల్లో కూడా మమ్మల్ని చాలా బాధ పెట్టారండి నా భర్త శవాన్ని కూడా తీసుకెళ్ళనీకుండా వెనకాల పరుగులెట్టి నానా రక్షణ చేశారండి ఈ రోజున మా పేరు లేదని ఎక్కడి నుంచో వచ్చిన అమ్మాయి ఆవిడికే ఉందంటే మేమేమైపోలో మా తల్లి పిల్లలు ఏమైపోలో మేము ఎలా బతకాలో ఒకసారి మీరు చూపించండి మాకు అదే చెప్తే చాలండి మాకు మించి మీరు చేసిన సహాయం మాకు చాలా మేలు